అలాగే ఆయిల్ పుల్లింగ్ చేయడం వల్ల ఒక పూత వస్తుంది,
హ్మ్.
నోట్లో ఒక పూత వస్తుంది, తినడానికి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఆహారం తీసుకోలేకపోతూ ఉంటారు.
హ్మ్.
వీలైతే ఆవు నెయ్యిని గోరువెచ్చటి నీళ్ళలో ఒక స్పూన్ వేసి భోజనానికి ముందు తాగేస్తే ఇది లోపలికి ఒక లేరేస్తుంది, ఇన్ఫెక్షన్ కూడా కంట్రోల్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఆవు నెత్తికి, స్వచ్ఛమైనటువంటి ఆవు నెత్తికి ఆ గుణం ఉంది, అంటే పిత్తాన్ని తగ్గించే గుణం ఉంది.
అవునయ్య. హ్మ్.
ఇంకా బేకింగ్ సోడా, కడుపు నొప్పి సోడాను ఒక పావు టీ స్పూన్ నీళ్ళలో కలుపుకుని తాగినా కూడా ఈ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో, ఎసిడిక్ నేచర్ ఏదైతే ఉందో అది సప్రెస్ అయ్యి మనకి అరుగుదలను మెరుగుపరుస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే అరుగుదల సిస్టమ్ డ్యామేజ్ అయింది అయినా ఫుడ్ పెట్టాలంటే తినకపోతే ఏదో అయిపోద్ది అనుకుంటాం.
హ్మ్.
నోరు ఎందుకు ఎర్రగా చేసుకుందంటే లోపలికి ఏమీ పంపించకుండా ఉంటాం కదా అని చెప్తుంది.
హ్మ్.
అంటే లంకణం పరమౌషధం. ఈ సమయంలో ద్రవ పదార్థాలు తేలికగా ఉంటాయి, లివర్ని ఇబ్బంది అంటే లివరు చాలా ఇబ్బందిగా ఉంది, అరుగుదల వ్యవస్థ పాడైపోయింది పూర్తిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మనం వాడే వాటిలో స్పైసెస్, ఎర్రకారం, మిరపకాయ, పచ్చిమిర్చి ఇవన్నీ ఎక్కువగా వాడేయడం వల్ల కూడా లివర్ మీద ప్రభావం పడుతుంది.
హ్మ్. హ్మ్.
అందుకని బాడీ అక్కడ గేట్ ఇది, అక్కడ ఆ మంటను పెట్టింది, నేను లోపల వర్క్ చేసుకోవాలి, ఏం పంపకండి, వీలైతే కొంచెం సాఫ్ట్గా ఉండేవి, తేలికగా అరిగేవి జ్యూసెస్ ఇవ్వండి అని అడుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అది ఇస్తే ఆ బాబుకి ఆ సమస్య తగ్గుతుంది. ఆస్మా సమస్య అన్నారు, అంటే ఇప్పుడు ఈ సీజన్ మనం ఆశ్వీజ మాసం అంతా కూడా ఆస్తమాని మనం రిపేర్ చేసుకోవడానికి అద్భుతమైనటువంటి అవకాశం.
హ్మ్.
ముందు ఇది తగ్గాలి, ఇన్ఫెక్షన్ తగ్గాలి. ఇప్పుడు మనం హెవీ మెటల్స్ బీ ట్వెల్వ్, మునక్కాడలో బీ ట్వెల్వ్ అధికంగా ఉంటుంది, అది మళ్ళీ డైజెషన్ అవ్వదు, అసలే సమస్యతో ఉన్నాడు, ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముందు ఇన్ఫెక్షన్స్ తగ్గించుకుని నోరు నార్మల్ అయ్యి ఆ కారం తగ్గిపోయి మళ్ళీ సాధారణంగా ఆహారం తీసుకునే స్థితికి వచ్చిన తర్వాత రెగ్యులర్గా వీళ్ళు మునక్కాడ వాడుకుంటే ఆస్తమా కూడా తగ్గుతుంది.
హ్మ్. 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 ఓకే. విక్రమాదిత్య గారు, జనరల్‌గా చాలామంది చెప్తూ ఉంటారు, జ్యూసుల కన్నా రా మెటీరియల్ తీసుకుంటే మంచి ఫలితాలొస్తాయి అని చెప్పి. మీరు దేన్ని ఓకే చేస్తారు? అగ్రీ చేస్తారసలు?
అంటే ఇప్పుడు శరీరం చాలా నీరసంగా ఉందమ్మా, నీరసంగా ఉంది, ఎనర్జీ తెచ్చుకోవాలన్నాడు, మీరు మంచి ఫుడ్ బలమైన ఆహారం పెట్టారు, ఓపికే లేదు కదా తినడానికి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇమీడియట్గా ఎనర్జీ కావాలి, ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్.
అది జ్యూస్ తీసుకుంటే, అంటే ఇప్పుడు మనం మిక్సీ గురించి మాట్లాడుతున్నాం జ్యూస్ అని, పూర్వం రోట్లో వేసి దంచేవారు, దాన్ని పిండిచ్చేవారు.
హ్మ్. హ్మ్.
కషాయాలు ఎలా ఉంటాయి?
అవును.
ఎందుకు కషాయం ఇస్తున్నారు?
హ్మ్.
మనిషి డిస్ఈజీగా ఉన్నాడు, ఇబ్బందిగా ఉన్నాడు, సులువుగా ఉందా అని అడుగుతారు.
హ్మ్.
ఒంట్లో ఒంట్లో సులువు లేదు కదా, మరి సులువు కావాలంటే ఈ కషాయాలే.
హ్మ్. హ్మ్.
కషాయాలు ఎలా ఉంటాయి?
హ్మ్. లిక్విడ్‌గా ఉంటాయి.
లిక్విడ్గానే ఉంటాయి.
హ్మ్.
మీ ట్యాబ్లెట్లు కూడా చూర్ణం చేసి లిక్విడ్లో కలుపుతారు.
అవును.
అక్కడ మీరు మెటీరియల్ రా మెటీరియల్గా ఇవ్వరు.
హ్మ్. హ్మ్.
అరగదీసు అరుగుదల పాడైంది ఫస్ట్, రోగం వచ్చిందంటే అరుగుదల పోయిందమ్మా.
హ్మ్.
మీరు పెట్టిన పంపించిన దాన్ని అరగదీ అరగ అరగజేయడానికి దానికి కావాల్సిన శక్తి లేదు ఒంట్లో.
హ్మ్.
శక్తి ఇమీడియట్గా రావాలంటే జ్యూసెస్ తప్ప వేరే దారి లేదు.
ఓకే. సో, హెల్తీగానే ఉన్నారు. కానీ వాడుకోవాలి. ఈ వెజిటబుల్స్ అన్నీ తీసుకోవాలి.
అప్పుడు మీరు దీన్ని సలాడ్స్ కింద తీసుకోండి, మీకు అవకాశం ఉంది.
లేకపోతే హ్మ్.
మీరు పేషెంట్ కాదు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు, మీరు హ్యాపీగా సలాడ్స్ కింద తీసుకో.
హ్మ్. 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 అంతేగాని వాటిలో ఉండే ప్రోటీన్స్, విటమిన్స్ తగ్గిపోవటం అట్లాంటిదైతే ఏమి ఉండదు కదా!
ఏం ఉండదమ్మా. మీరు అంటే మనం బాయిల్ చేయట్లా, కుక్ చేయట్లా, రా మెటీరియలే కదా, ఆల్కలైన్, ఎసిడిక్ నేచర్ కాదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
హ్యాపీగా జ్యూసెస్లో ఇస్తున్నాం, అది వద్దు.
హ్మ్.
మీరు శుభ్రంగా సలాడ్స్ కింద తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని, బీరకాయ తినగలరు, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి, నీట్గా కడిగేసుకుని దాంట్లో మీ ఉప్పు మిరియాల పొడి వేసుకుని తినండి, మంచిదే.
హ్మ్. హ్మ్. ఓకే.